నువ్వే మంచి ష్రూడ్ బిజినెస్ మ్యాన్వి.
అవును సార్.
అంటే ఏ సీజన్లో ఏమేమి అమ్మాలి?
ఇది మనకి సీజన్ పండగ వచ్చింది కాబట్టి కంపల్సరీగా సీజన్ ఉందన్నమాట.
ఇప్పుడు జీఎస్టీ వచ్చింది కదా, దీనివల్ల లాభం ఏంటి?
జీఎస్టీ వచ్చిందల్లా అంటే కొంత ముందు పద్దెనిమిది ఉండేది కదా, ఇప్పుడు కొంచెం తగ్గించారు. దానివల్ల ఇంకొంచెం తక్కువ అమ్మగలుగుతున్నాం. ఇదివరకు కస్టమర్ ట్వంటీ రూపీస్ అమ్మేవాళ్ళం కదా, ఇప్పుడు ఆరు కలిపి వందకి ఇవ్వగలుగుతున్నాం. అంటే ఐదు కొంటే ఒకటి ఉచితంగా వస్తుంది.
కొంటున్నారు అందరూ.
నాకు కొంటున్నారు సార్.
జీఎస్టీ వల్ల అన్నీ తగ్గాయి ధరలు.
అవును సార్,
దీనివల్ల లాభమా నష్టమా ఈ జీఎస్టీ తగ్గించారు?
లాభమే సార్. చాలా మందికి కూడా టెన్ పర్సెంట్ తగ్గినట్టే సార్. ప్రతి ఐటమ్ ఇప్పుడు నిత్యావసర వస్తువులు వందకి ఐదు రూపాయలు తగ్గినట్టేగా.
Okay, good.
ఇక వెహికల్స్ కొనుక్కునే ఈఎంఐలో కూడాను టెన్ పర్సెంట్ తగ్గింది సార్. ఇప్పుడు బైక్ కొనంటే దాదాపు టెన్ థౌసండ్ రూపీస్ తగ్గించారు సార్.
హెల్త్ ఇన్సూరెన్స్ తగ్గింది, లైఫ్ ఇన్సూరెన్స్ తగ్గింది.
అవునండి, హెల్త్ ఇన్సూరెన్స్ అంటే ఇదివరకు వందకి ఎనభై పద్దెనిమిది రూపాయలు పన్నెండు రూపాయలు ఉండేది పడా, ఇప్పుడు అది కూడా తీసేశారు, సున్నా.
ఓకే,
అంటే ఇంతకు ముందు నేను పదివేలు కట్టిన దాన్ని ఇప్పుడు జీఎస్టీ ద్వారా ఇంకో తగ్గింది.
గుడ్.
నమస్కారం,
I wish all the best అమ్మా. Thank you.
thank you sir.
Okay అమ్మా, thank you అమ్మా, thank you తల్లి.
Sir, can I shake you?
ఓకే అమ్మా, బాయ్.